Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు స్పెషల్ వచ్చేసి చేపల పులుసు అయితే పెడుతున్నానండి. ముందుగా చేపలు అయితే ఇలా బాక్స్లో వచ్చాయండి. చాలా పెద్ద చేప అంట. ఇలా ముక్కలుగా కట్ చేసి ఫ్రీజర్లో పెట్టి అమ్ముతున్నారు. ఫ్రెష్గానే ఉంది చేప అయితే. కోనేమని చెప్పారు చేప. చేప అయితే చాలా నీట్గా ఇచ్చారండి. పెద్దగా ప్రాసెస్ లేదు క్లీన్ చేయడానికి. నేనైతే త్రీ టూ టైమ్స్ క్లీన్ చేసుకున్నాను. అందులో ఉప్పును పసుపు వేసుకొని శుభ్రంగా ఇలా కలుపుకొని క్లీన్ చేసుకున్నాను. మామూలు చేప అయితే చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, ఇది పెద్ద చేప అవడం వల్ల ప్రాసెస్ అంతా పెద్దగా లేదు. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకొని అందులో మ్యాగ్నేట్ కోసం ఒక స్పూన్ కారం, పసుపు, ఉప్పు వేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. చేత్తో కలపలేము కాబట్టి ఈ విధంగా కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం అయితే ధనియాలు టూ స్పూన్స్, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, చిటికెడు సోంపు కూడా వేసుకున్నాను. చిన్న దాచిన చెక్క. పెద్దగా మసాలాలు అయితే నేను ఎక్కువ వేయనండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు, మీడియం సైజు టమాటాలు ఒక మూడు తీసుకొని దీన్ని ఇప్పుడు మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇంకా చింతపండును కూడా నానబెట్టుకున్నానండి. పులుపుకి తగ్గట్టుగా చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మట్టి కళాయి తీసుకొని అందులో ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి, చేపల పులుసు కదా. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం వేగనివ్వాలి. మెంతులు వేగకపోతే చేదొస్తుంది అనమాట. మెంతులు వేగిన తర్వాత పచ్చి పచ్చిమిరపకాయలు ఒక మూడు తీసుకున్నానండి. మూడు లేదా నాలుగు కారానికి తగ్గట్టుగా తీసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ ముక్కలు అయితే కోసుకొని అది కూడా వేయించుకుంటున్నాను. ఈ రెండు వేగిన తర్వాత టమాటా కూడా ఒక రెండు టమాటాలు కోసి వేసుకుంటున్నాను. ఈ విధంగా వేయించుకోవాలండి. ఏ చేపలైనా మేము ఇలాగే పులుసు పెట్టుకుంటామండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మా ఉల్లిపాయలు అవి వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లి ముద్దని, దాన్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఇంకా దగ్గర అయ్యేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. చూసారా, ఈ విధంగా మసాలా మొత్తం వేగిపోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలుతుందంటే మనకి మసాలా వేగిపోయినట్టేనండి. ఒకసారి కలుపుకొని ఇందులో ఒక స్పూన్ కారం, ఒకటి లేదా రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను నేను. ఆల్రెడీ చేపల్లో కూడా వేసాను కదా కారం. పులుసుకి కారం ఉంటేనే బాగుంటుంది. చిటికేడు పసుపు వేసుకుని కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగేలోపు మనం చింతపండు పుల్లను కూడా తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మసాలా వేగిపోయింది కదా, ఇందులో మనం మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను కూడా వేసుకోవాలి. వాటిని చాలా స్లోగా కలుపుకోవాలండి. మొత్తం ముక్కలన్నీ ఫాస్ట్గా కలుపుకూడదు, మళ్ళీ చేప ముక్కలు ఇరిగిపోతాయి అన్నమాట. స్లోగా చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని పులుసు రెడీ చేసుకుంటాం కదా, చింతపండు పులుసు, దాన్ని కూడా ఇందులో వేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరిగించుకుంటే పులుసు బాగా మరిగితే టేస్టీగా ఉంటుందండి. ఇది మరిగేలోపు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే మన వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. మన వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూసారా, చేపల పులుసు చక్కగా మంచిగా గుమగుమలాడే స్మెల్ అయితే వస్తుందండి. ఇలా మరిగేటప్పుడు మధ్యలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే వాటి ఫ్లేవర్ కూడా పులుసులోకి వస్తుందండి. ఇంకా ఫైనల్గా అయితే ఒక టూ టూ మినిట్స్లో అయితే పులుసు అయిపోతుంది. చూసారా, ఈ విధంగా అయితే పులుసు మరిగిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా అయితే ఉప్పు అది చూసుకొని సరిపడా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకుంటే దించేసుకోవడమే. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూడండి, మా పాపకైతే చేప పెట్టాను, తింటుంది, బాగుంది అంటుంది అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.